అందరికీ నమస్తే అండి. సో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఆ పార్టీ అభ్యర్థుల్ని పరిచయం చేస్తూ రెండు మాటలు వాడుతున్నారు. ఒకటి సౌమ్యుడు, ప్రతి ఒక్కరిని రౌడీ షీట్ ఉన్న వ్యక్తిని, దౌర్జన్యాలు చేసిన వ్యక్తిని, దాదాగిరి చేసిన వ్యక్తిని, ఏ ఒక్కరిని పరిచయం చేసినా ఆయన ఒక పదం వాడుతున్నారు, సౌమ్యుడు అని. అలాగే మరో పదం వాడుతున్నారు, ఆర్థికంగా అంతంత మాత్రమే. వందల కోట్ల ఆస్తులున్న వ్యక్తిని, వేల కోట్ల ఆస్తులున్న వ్యక్తిని, ఆల్రెడీ అనేక ఆరోపణలు ఉన్న వ్యక్తిని, గత ఎన్నికల అఫిడవిట్లో 100 కోట్లకు పైగా ఆస్తులు చూపించిన వ్యక్తుల్ని, స్కూళ్ళు, కాలేజీలు, బిజినెస్లు, షోరూంలో ఉన్న వ్యక్తులను కూడా ఆర్థికంగా అంతంత మాత్రమే అనే పదం వాడుతున్నారు. సో అందుకే మనం కూడా ఈ రోజు నుంచి వైసీపీ అభ్యర్థుల్ని ఆర్థికంగా అంతంత మాత్రం ఉన్నవాళ్ళు సౌమ్యులు అనే అందాం. ఎందుకంటే మన సీఎం గారు ఏం చెప్తే మనం అదే ఫాలో అవుదాం. సో ఆ ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్న ఒక పేద అభ్యర్థి 46,000 చీరలను పేదలకు పంచిపెట్టడానికి తీసుకొచ్చారు. సో ఓ పేద ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్న ఒక అభ్యర్థి కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారి ముఖ్య అనుచరుడి ఇంట్లో, మేబీ ఇది నాని గారు తీసుకొచ్చారని నేనైతే చెప్పట్లేదు, ఆయన యొక్క ముఖ్య అనుచరుడి ఇంట్లో 46 బండిల్స్ చీరలు కనిపించాయి. ఒక్కొక్క బండిల్లో కూడా 500 చీరలు, 1000 చీరలు, అంతకన్నా ఎక్కువ చీరలు ఉంటాయి అనేది లెక్క. ఈ ఒక్క గదిలో అవి ఉన్నాయి. సాధారణంగా పొలిటీషియన్స్ చీరలు కానీ క్లాక్స్ కానీ తెప్పించినప్పుడు ఒకే చోట డంప్ పెట్టరు. ఒకళ్ళ ఇంట్లో కొన్ని పెడతారు, మరో మండలంలో మరో కొన్ని వేలు పెడతారు, ఇంకో మండలంలో ఇంకొన్ని వేలు పెడతారు. అన్నీ కూడా ఒకే చోట పెట్టరు. సో ప్రస్తుతానికి ఈరోజు అయితే ఓ 46,000 వరకు దొరికాయి అనుకోవచ్చు. సో పేదలు కాబట్టి ఆర్థికంగా అంతంత మాత్రమే కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. ఆర్థికంగా అంతంత మాత్రమే ఉంది కాబట్టే 5,000 వాలంటీర్లకు 5,000 రైస్ కుక్కర్లు, చీరలు, చీర జాకెట్లు, బట్టలు ఇస్తున్నారు. ఆర్థికంగా అంతంత మాత్రమే ఉంది కాబట్టి కొన్ని చోట్ల 10,000 ఇస్తున్నారు. సరే, అది పక్కన పెడితే ఇక మరో సౌమ్యుడు పాపం ప్రజల్లోకి వెళ్తే, మీరు శవం ఇవ్వండి, చంద్రబాబు గారి ఇంటికి వెళ్దాం, మనం ధర్నా చేద్దాం అని అడిగితే అక్కడ ప్రజలు ఆ సౌమ్యుణ్ణి, అయ్యా మీలో సౌమ్యం ఎక్కువైపోయింది, వద్దు, రాజకీయం వద్దు, ఆమె ఎండలు తాళలేక చనిపోయింది, సో ఆ చనిపోయిన బాధలో మేము ఉన్నాము, మాకు ఈ రాజకీయం ఏమీ వద్దు అని మరింత చైతన్యవంతంగా సమాధానం చెప్పారు. ఇది కూడా కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం, అదే మచిలీపట్నం జిల్లా వస్తుంది, పెనమలూరు నియోజకవర్గం కిందకు వస్తుంది.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని నేను తప్పట్లా, మేబీ ఆయనకు అంతే తెలిసి ఉండొచ్చు. వాళ్ళ అభ్యర్థులు ఆర్థికంగా తక్కువ ఉన్నోళ్ళు, సౌమ్యంగా ఉండాలి అని ఆయన అనుకోవచ్చు. ఆయన ఏదైతే అనుకున్నాడో అదే ప్రజలకు పరిచయం చేయొచ్చు. కానీ అభ్యర్థులు ఎటువంటి వాళ్ళు అనేది ప్రజలకు తెలుసు కదా. నియోజకవర్గంలో ఓట్లు వేసిన వాళ్ళకి తెలియదా? ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి గురించి, గత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వ్యక్తి గురించి ప్రజలకు తెలియదా? సౌమ్యుడో కాదో తెలియదా? ఆర్థికంగా ఎంతెంత ఉందో తెలియదా? పోనీ ఇంత ఉన్నప్పుడు, ఇంత దీనావస్థలో, ఇంత దీనగాథలు, ఇంత సినిమాటిక్ సీరియల్ లాంటి కష్టాలు, కన్నీళ్ళు, కన్నీటి గాథలు ఆ అభ్యర్థులకు ఉన్నప్పుడు మరి చీరలు, రైస్ కుక్కర్లు ఇవన్నీ పంచడం ఎందుకు? ప్రజల్లోకి వెళ్ళి నేరుగా దండం పెట్టేసి మేమేమి ఇవ్వలేము అని చెప్పొచ్చుగా. సో ఇవన్నీ కూడా రాజకీయం అన్నమాట. రాజకీయం అంటే చీటింగ్. చీటింగ్ చేయగలవా రాజకీయాల్లోకి వచ్చాయి, మోసం చేయగలవా రాజకీయాల్లోకి వచ్చాయి, అబద్ధాలు చెప్పగలవా రాజకీయాల్లోకి వచ్చాయి, డబ్బులు ఖర్చు పెట్టగలవా రాజకీయాల్లోకి వచ్చాయి, కులాలని రెచ్చగొట్టగలవా రాజకీయాల్లోకి వచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఆ ఒక్కటే అర్హత. అబద్ధం చెప్పాలి, చీటింగ్ చేయాలి, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాలి, పైనకేమో శుద్ధపోసలాగా నటించాలి. చూడండి అందులో వచ్చింది సాంప్రదాయని సుప్పిని శుద్ధపోసనే ఉంది కదా, అలా యాక్ట్ చేయాలి. అదే మన ఆంధ్రప్రదేశ్ రాజకీయం, అదే, అంతకుమించి ఇంకేమీ కాదు. Thank you.